People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలింగ్ బూత్ సీసీ ఫుటేజ్ తనిఖీపై కేంద్రం నిషేధం. ఇకపై ఫుటేజ్ చెకింగ్కు నో ఛాన్స్. అంగీకార శృంగారం రేప్ కాదు. వేధింపుల కోసం చట్టాన్ని వాడుకోవద్దు. ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పు. ఐరాస న్యాయమండలి చైర్పర్సన్గా జస్టిస్ లోకూర్. వైజాగ్లో హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠా గుట్టు రట్టు. పదకొండు మంది బాలికలకు విముక్తి. పోలింగ్ బూత్లలో ఎలక్ట్రానిక్ రికార్డులను ఎవరైనా తనిఖీ చేసేందుకు అనుమతించే నిబంధనల్లో కేంద్ర ఎన్నికల సంఘం మార్పులు చేసింది. ఇక నుంచి పోలింగుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను, వెబ్కాస్టింగ్ రికార్డులను, అభ్యర్థులకు సంబంధించిన వీడియో రికార్డులను తనిఖీ చేయకుండా నిషేధం విధించింది. దీనిపై ప్రతిపక్ష కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల్లో పారదర్శకతకు ఇది విఘాతమని మండిపడింది. కేంద్ర ఎన్నికల సంఘం సిఫార్సుల మేరకు ఎన్నికల నిర్వహణ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని రూల్ తొంభై మూడు టూ ఏను శుక్రవారం కేంద్ర న్యాయశాఖ సవరించింది. ఈ సవరణకు ఓ కోర్టు కేసు కారణమని ఈసీతో పాటు న్యాయశాఖ వేరువేరుగా వివరణలు ఇచ్చాయి. కొత్త సవరణ ప్రకారం తనిఖీకి ఎలక్ట్రానిక్ రికార్డులు మినహా ఇతర పత్రాలు, డాక్యుమెంట్లు అందుబాటులో ఉంటాయి. పోలింగ్ బూతులలోని సీసీటీవీ కెమెరాల తనిఖీల వల్ల ఓటర్ల గోప్యతకు భంగం కలుగుతుందని, అందుకే నిషేధం విధించామని ఈసీ వివరాలు వెల్లడించాయి. సీసీ ఫుటేజ్లను వినియోగించుకుని కృత్రిమ మేధ ద్వారా నకిలీ వీడియోలను తయారు చేస్తున్నారని తెలిపాయి. రూల్ తొంభై మూడుకి సవరణ తర్వాత అభ్యర్థులకు ఎలక్ట్రానిక్ రికార్డులు అందుబాటులో ఉంటాయని, కానీ ఇతరులు తనిఖీ చేయడానికి అనుమతి ఉండదని వివరించాయి. హర్యానా ఎన్నికలకు సంబంధించిన అన్ని రికార్డులను మహమ్మద్ ప్రాచా అనే వ్యక్తికి షేర్ చేయాలని ఇటీవల పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఆదేశించింది. రూల్ తొంభై మూడు టూలో పత్రాలు, డాక్యుమెంట్లు, ఎలక్ట్రానిక్ రికార్డులనే విభజనలు లేనందున అన్ని రికార్డులను ఇవ్వాల్సిందేనని స్పష్టం చేసింది. అయితే దీన్ని ఈసీ వ్యతిరేకించింది.
అయితే ఎన్నికల సంఘం నిబంధనలను మార్చడంపై కాంగ్రెస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. పారదర్శకతకు ఈసీ ఎందుకు భయపడుతోందని ప్రశ్నించింది. ఈ సవరణను న్యాయపరంగా సవాలు చేస్తామని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ స్పష్టం చేశారు. కోర్టు తీర్పును పాటించాల్సిన ఈసీ అందుకు విరుద్ధంగా నిబంధనలకు సవరణ చేయడం విడ్డూరమని విమర్శించారు. పరస్పర అంగీకారంతో జరిగిన శృంగారాన్ని లైంగిక దాడిగా పరిగణించలేమని ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. చట్టంలోని సెక్షన్లను కొందరు పురుషులను వేధించేందుకు ఉపయోగిస్తున్నారని స్పష్టం చేసింది. తనపై నమోదైన రేప్ కేసును కొట్టివేయాలంటూ ఓ యువకుడు దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన జస్టిస్ చంద్రధారి సింగ్తో కూడిన ధర్మాసనం యువతి ఉద్దేశపూర్వకంగానే కేసు పెట్టినట్లు స్పష్టమవుతుందని పేర్కొంది. ఈ మేరకు యువకుడిపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని పోలీసులను ఆదేశించింది. కేసు విచారణ తీర్పు సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యాచారం మహిళలపై జరిగే చాలా హేయమైన చర్య. కానీ కొందరు మహిళలు తమతో సంబంధం కలిగిన పురుషుడిని వేధించేందుకు చట్టాన్ని ఆయుధంగా వాడుకుంటున్నారు. యువకుడు సమర్పించిన వాట్సాప్ చాటింగులు, రికార్డింగ్స్ను బట్టి చూస్తే ఇద్దరూ పరస్పరం అంగీకారంతోనే శారీరక బంధంలోకి ప్రవేశించినట్లు స్పష్టమవుతుంది. స్త్రీలు చట్టాన్ని దుర్వినియోగం చేయడం వలన పురుషుడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో చెప్పేందుకు ఈ కేసు స్పష్టమైన ఉదాహరణ. ఇలాంటి కేసుల్లో ఫిర్యాదుదారుల ఉద్దేశాలను కూడా కోర్టులు పరిశీలించాలి అని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ తరపు న్యాయవాది యువకుడిపై యువతి తీవ్రమైన ఆరోపణలు చేశారని, కేసును కొట్టివేయవద్దని కోరారు. స్పందించిన న్యాయమూర్తి ఆధారాల ప్రకారం చూస్తే ఇరువురు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ కులాల వేర్వేరు కారణంతో ఇరువురు కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకోవడానికి సిద్ధమని యువకుడు తెలిపాడు. కానీ ఆమె మరో యువకుడితో పెళ్లికి అంగీకరించడంతో ప్రేమించిన యువకుడితో పెళ్లికి ఆసక్తి చూపలేదు అని న్యాయమూర్తి తెలిపారు. అందువలన యువకుడిపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ దురుద్దేశపూర్వకమైనదేనని, కాబట్టి కేసు చెల్లదని స్పష్టం చేశారు. ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయ మండలి చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్ పన్నెండు వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ తెలిపారు. జస్టిస్ లోకూర్ ఫిజీ సుప్రీంకోర్టులోని నాన్ రెసిడెంట్ ప్యానెల్కు రెండు వేల పంతొమ్మిదిలో జడ్జిగా నియమితులయ్యారు. విదేశీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా మనదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియమితులు కావడం అదే ప్రథమం. లోకూర్ రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టు జడ్జిగా బాధ్యతలు చేపట్టి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ వరకు కొనసాగారు.
ఏపీలో హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠా గుట్టురట్టయింది. బాలికలను అక్రమంగా రవాణా చేస్తున్న ముఠాను వైజాగ్లో పోలీసులు అరెస్ట్ చేశారు. కిరండోల్ విశాఖ ఎక్స్ప్రెస్లో బాలికలను అక్రమంగా తరలిస్తున్నారనే సమాచారంతో రైల్వే పోలీసులు ఆకస్మికంగా దాడి చేశారు. బాలికలను అక్రమంగా తరలిస్తున్న నిందితుడు రవి బిసోయ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పదకొండు మంది బాలికలను హ్యూమన్ ట్రాఫికింగ్ నుంచి రక్షించారు. రెస్క్యూ చేసిన బాలికలను ఒడిశాలోని నవరంగపూర్ ప్రాంతానికి చెందిన బాలికలుగా ప్రాథమికంగా నిర్ధారించారు. వీరిని తమిళనాడుకు తరలిస్తున్నట్లు గుర్తించారు. బాలికల పేరిట నకిలీ ఆధార్ కార్డులు సృష్టించి వారిని అక్రమంగా తరలిస్తున్నట్లుగా కూడా తెలిసింది. కాగా ఇప్పటి వరకు ఈ ముఠా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, నేపాల్లోని మారుమూల ప్రాంతాలకు చెందిన వందకి పైగా బాలికలను అక్రమ రవాణా చేసినట్లు తెలుస్తోంది. హ్యూమన్ ట్రాఫికింగ్ నుంచి రెస్క్యూ చేసిన బాలికలను ఒడిశా పోలీసులకు వైజాగ్ రైల్వే పోలీసులు అప్పగించనున్నారు. అలాగే ఈ కేసును కూడా ఒడిశా పోలీసులకు బదిలీ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.